జ్యోతిర్లింగం అంటే లింగం రూపంలో శివుడిని ఆరాధించే ప్రదేశం. ఒక నమ్మకం ప్రకారం శివుడు ఉత్తరా నక్షత్రాన ఒక రాత్రి ఈ భూమిపై అవతరించారని శివపురాణంలో తెలుపబడింది. జ్యోతిర్లింగాలు మొత్తం అరవై నాలుగు ఉన్నప్పటికీ వాటిలో పన్నెండు మాత్రమే ప్రాముఖ్యతను పొందాయి. ఆ పన్నెండు జ్యోతిర్లింగాలు ఎక్కడెక్కడున్నాయో తెలుసుకుందాం. ఒకటి, గుజరాత్ రాష్ట్రం సోమనాథ జ్యోతిర్లింగం. రెండు, ఆంధ్రప్రదేశ్ శ్రీశైలం మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగం. మూడు, మధ్యప్రదేశ్ ఉజ్జయినిలోని మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగం. నాలుగు, మధ్యప్రదేశ్లో నర్మదా నదీ ద్వీపంలో ఉన్న ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం. ఐదు, మహారాష్ట్రలోని వైద్యనాథ్ జ్యోతిర్లింగం. ఆరు, మహారాష్ట్రలోని శ్రీ నాగనాథేశ్వర జ్యోతిర్లింగం. ఏడు, తమిళనాడులోని రామేశ్వర జ్యోతిర్లింగం. ఎనిమిది, ఉత్తరాంచల్ కేదార్నాథ్ జ్యోతిర్లింగం. తొమ్మిది, మహారాష్ట్ర నాసిక్లోని త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగం. పది, మహారాష్ట్ర భీమశంకర్ జ్యోతిర్లింగం. పదకొండు, మహారాష్ట్ర ఔరంగాబాద్లోని శ్రీ ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం. పన్నెండు, విశ్వేశ్వర జ్యోతిర్లింగం.